ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు ఉపాధ్యాయ ఖాళీలను ఈసారి డీఎస్సీలోనే భర్తీ చేయాలంటూ కూడా లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. అయితే మనకు విద్యాశాఖ నుంచి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదన్నమాట డీఎస్సీ షెడ్యూల్ సంబంధించి. అయితే కంప్లీట్గా మనకు పరీక్షలు నెల రోజుల పాటు వాయిదా వేయాలంటూ కూడా ఇక్కడ మరొక అప్డేట్ చూసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేపట్టిన డీఎస్సీ నిరుద్యోగ అభ్యర్థులను కూడా చూసుకోవచ్చు అనమాట. రాష్ట్రంలో కంప్లీట్గా జరిగినటువంటి ఉపాధ్యాయుల పదోన్నతుల మూలంగా ఏర్పడినటువంటి ఖాళీలను కూడా ప్రస్తుతం నిర్వహిస్తున్న డీఎస్సీ 2024 ద్వారానే భర్తీ చేయాలని నిరుద్యోగ అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. పదోన్నతుల ద్వారా ఏర్పడిన ఖాళీలను కలిపి మెగా డీఎస్సీని ప్రకటించాలని డీఎస్సీ అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టారు. జూలై 17 నుంచి నిర్వహించాలని భావిస్తున్న డీఎస్సీ పరీక్షలను నెల రోజులు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మెగా డీఎస్సీ ద్వారా 25,000 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని ఎన్నికల ముందు నిరుద్యోగులకు హామీ ఇచ్చి గత ప్రభుత్వం జారీ చేసిన 5,089 టీచర్ పోస్టులకు మరో 6,000 మాత్రమే పోస్టులు కలిపి 11,062 పోస్టులను సంబంధించి నోటిఫికేషన్ అయితే జారీ చేశారని నిరుద్యోగులు గుర్తు చేశారంటూ చూసుకోవచ్చు. కానీ ఇప్పుడు టీచర్ల బదిలీలు, పదోన్నతుల ప్రక్రియ ముగింపు దశలో ఉంది కాబట్టి కొత్తగా ఏర్పడిన 15,000 టీచర్ పోస్టులు ప్రస్తుత డిఎస్సిలోనే జత చేసి 20,000 నుంచి 25,000 టీచర్ పోస్టులను భర్తీ చేయాలని, ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ నెరవేర్చాలని, అలాగే డిఎస్సి పరీక్షలు ఆన్లైన్ విధానంలో రద్దు చేసి ఆఫ్లైన్లోనే ఆగస్టులో పరీక్షలు నిర్వహించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కంప్లీట్గా డిఎస్సి అభ్యర్థులు అన్ని జిల్లాల్లోనూ ఆందోళనలు చేస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా లైబ్రరీలు అలాగే స్టడీ హాల్స్ వద్ద నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ప్రమోషన్ల ద్వారా ఏర్పడిన ఖాళీలను ఈ డిఎస్సిలోనే కలిపి పరీక్షలు నిర్వహించాలని, లేకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని అభ్యర్థులు హెచ్చరించారు. కంప్లీట్గా డిఎస్సి పరీక్షలు ఆన్లైన్ విధానంలో రద్దు చేసి ఆఫ్లైన్లోనే ఆగస్టులో పరీక్షలు నిర్వహించాలని డిమాండ్ అయితే చేయడం జరిగిందనమాట. అలాగే మనకు 15,000 టీచర్ పోస్టులను కలిపి 20 నుంచి 25,000 వరకు మెగా డిఎస్సిని ప్రకటించాలని కోరడం జరిగింది. అలాగే మనకు ఈ ఎగ్జామ్ అయితే డిఎస్సిని వాయిదా వేసి కంప్లీట్గా మనకు ఆగస్టులో ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలంటూ చెప్పడం జరిగిందనమాట. ఆగస్టు నెలలో మనకు ఎగ్జామ్ పెట్టండి అని డిఎస్సి ఎగ్జామ్ పెట్టాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. ఈ వచ్చే నెల 17వ తేదీన జరిగేటటువంటి డిఎస్సి ఎగ్జామ్ను పోస్ట్ పోన్ చేస్తూ విద్యార్థులు అయితే నిరసన చేపట్టారన్నమాట. మరి చూడాలి, దీనిపైన విద్యాశాఖ ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. మరి పోస్ట్ పోన్ చేస్తుందా 15,000 నుంచి మనకు 15,000 పదోన్నతుల బదిలీల ద్వారా ఏర్పడిన 15,000 టీచర్ పోస్టులకు సంబంధించి సో అవి కూడా యాడ్ చేసి 20 నుంచి 25,000 మెగా డిఎస్సిని ప్రకటిస్తుందా, డిఎస్సిని పోస్ట్పోన్ చేస్తుందా, అలాగే లేదా నెక్స్ట్ మంత్లో కండక్ట్ చేస్తుందా అనే దాని గురించి విద్యాశాఖ నుంచి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. వచ్చిన వెంటనే వీడియో అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎంతమంది పోస్ట్పోన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. ఎప్పటికప్పుడు మన ఛానల్లో వీడియో చూస్తూ ఉండండి. డిఎస్సికి సంబంధించి కానీ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియో చేయడం జరుగుతుంది. Thanks for watching this video. జై హింద్.